కూటమి వచ్చే కారణాలు ఎక్కువగా కనబడుతున్నాయి అనేసి ప్రజలు అంటున్నారు, నిజమేనా?
వాళ్ళు అనుకుంటారండి అంతే, నథింగ్ అంతే.
కానీ అన్ని సర్వేలు మాకే అనుకూలంగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యలో నెల్లూరు వచ్చి, మీరు నెల్లూరు
ఆల్మోస్ట్ అన్ని సర్వీసులు వచ్చాయి. ఇప్పుడు సిఎన్ ఐబిఎన్ వచ్చింది, ఐబిఎన్ వచ్చింది, నెక్స్ట్ ఎన్ని ఏం వచ్చాయి, కూటమి మా మామూలుగా జగన్కే వచ్చింది.
మీరు నెల్లూరు వాస్తవ్యులేనా?
మాది నెల్లూరేనండి.
ఇప్పుడు నెల్లూరులో విజయసాయి రెడ్డి గారు కూడా బరిలోకి దిగారు ఎంపీగా.
అవును,
ఆయన ఏం చేయగలుగుతారనేసి చెప్పారు, ఎలాంటి హామీలు ఇచ్చారు?
అంటే మామూలుగా యూత్కి అంటే యువతకి ఏమన్నా మంచిగా చేసేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి
ప్రత్యర్థులకి గట్టి పోటీ ఇస్తున్నారా అతను?
ఖచ్చితంగా, షూర్గా, డెఫినెట్గా.
ఎన్ని సీట్లు వస్తాయనేసి మీ అంచనా?
మాక ఎయిట్ అయితే రావచ్చు అనుకుంటున్నాను.
ఎన్ని సీట్లు?
ఎయిట్ వస్తాయి ఇక్కడ నెల్లూరులో.
ఎంపీ సీట్లా?
ఎంపీయా టోటల్ ఎంపీ అయితే మేము ఎయిటీన్ అనుకుంటున్నాం.
ఓకే, ఎమ్మెల్యే సీట్లు?
ఎమ్మెల్యే వచ్చేసి వన్ ఫార్టీ.
మాకు జగనే కావాలి, మాకు ఇంకెవరు వద్దు, చంద్రబాబు వద్దు, చంద్రబాబు కొడుకు వద్దు. మాకు జగన్ ఇస్తే మాకు ఏదో పింఛన్ పింఛన్ తినేవాళ్ళు.
వసంత కుమారి జగన్.
లచ్చమ్మ గారు చెప్పండి, జగన్ మోహన్ రెడ్డి గారు పరిపాలన విధానం ఎలా ఉంది?
మాకు బాగుందయ్యా. జగన్ చేసిన పనులన్నీ బాగున్నాయి. ఎవరెవరు ఆరోగ్యులైనా అందరికి బాగున్నాయి చూపిస్తున్నాడు. ఆయన డబ్బు పెట్టి బాగున్నాము.
మీ ఏజ్డ్ పర్సన్స్ అందరూ నారా చంద్రబాబు వైపు ఉన్నారనేసి అంటున్నారు, నిజమేనా?
మాకు చంద్రబాబు నాయుడు మాకు పనికిరాడు అయ్యా, మాకు జగనే జగనే మాకు. చంద్రబాబు నాయుడు మాకేం చేయలే.
ఎందుకు ఎందుకంత అభిమానం జగన్మోహన్ రెడ్డి గారు అంటే?
ఏం అడిగినా ఆయన ఏం చేశాడు మాకు? ఏం చేయలే. రైతు భరోసా చేసిన ఆయనే ఇచ్చాడు, పింఛన్లు ఇచ్చిన ఆయనే ఇచ్చాడు, అన్నీ ఆయనే ఇచ్చాడు. అది
సరే, మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాం
కోరుకుంటున్నాం.
సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు మీ ఆడవాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, అసలు ఉపయోగపడ్డాయా లేదా?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అక్క చెల్లెమ్మలకి పొదుపు కానివ్వండి, పొదుపు సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో అక్క చెల్లెమ్మలు ముందుండి చేశారు. ప్రతిదీ లబ్ధి పొందున్నారు చాలా. అదేవిధంగా అక్క చెల్లెమ్మలు కూడా జగనన్న గారి ఇది ఒక అవకాశంగా తీసుకొని ఎప్పుడెప్పుడు జగనన్నకు రుణం తీర్చుకొని ఆయన్ని బాధ్యత తీసుకొచ్చుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఈ జగనన్నను మాత్రం ఈ అవకాశం సద్వినియోగించుకోవాలని ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ముందుకెళ్తారు. మళ్ళీ కూడా జగనన్నని తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకి అండగా నిలబెట్టుకోవాలని ఒక కాన్సెప్ట్ లో అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు అదే పనుల్లో ఉన్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాల కంటే రెట్టింపు నేను ఇస్తాను, మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
అక్క చంద్రబాబు నాయుడు నాయుడు ఏ పథకాలు చెప్పినా నమ్మే స్థితిలో అక్క చెల్లెమ్మలు లేరు. ఆల్రెడీ ఒకసారి అందరినీ మోసం చేస్తున్నారు. అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పేసి మోసం చేస్తున్నారు. ఎన్ని చెప్పినా అక్క చెల్లెమ్మలు నమ్మే లేరు. అది మాత్రం ఖచ్చితంగా ఆయన నమ్మరు.
ఎన్ని సీట్లు వస్తాయనేసి మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు?
వైఎస్ఆర్సీపీ పార్టీకి?
వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఐదుకి నూట యాభై నూట అరవై వస్తాయని నేను అనుకుంటున్నాను.
దీన్ని బట్టి
ఏమో అక్క చెల్లెమ్మలు అందరూ కానీ ఒకటిగా కానీ జగనన్నని తీసుకోవాలని తీసుకొచ్చుకోవాలని ఒకే ఒక్క పట్టుదల మీద ఉన్నారు.
కోవూరు నియోజకవర్గానికి వస్తే ఇద్దరికి పోటాపోటీ ఎలా ఉంటుంది?
కోవూరి నియోజకవర్గంలో ఆమె ఎవరో లేడీ వచ్చి బిజినెస్ చేసాము వచ్చి ఈ రోజుకి ఈ రోజు నేను డబ్బులు ఇస్తానంటే ఎవరు నమ్మేదానికి రెడీగా లేరు.
పేరు పేరు చెప్పండి.
ప్రశాంత్ రెడ్డి గారు, ఆ ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోజుకి ఈ రోజు వచ్చి డబ్బు అని అదని ఇదేదో చూపించినా ప్రజలు అంత అమాయకులు కాదు.
ప్రశాంత్ రెడ్డి.
కోవూరి నియోజకవర్గం ప్రజలు అందరూ తెలుసుకొని వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేస్తుండేది, ప్రతి ఆరు సంవత్సరాలుగా ఆరు దఫాలుగా గెలుచున్నాడు. ఇది ఆరో దఫా. ఆయన ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు, ప్రతి గ్రామానికి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ కుటుంబం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఈ రోజుకి ఈ రోజు డబ్బుతో తీసి పక్కన పెట్టలేరు. ఆమె డబ్బుని ఇచ్చినంత మాత్రాన అది ఏం జరగదు. ప్రసన్నే రా వస్తాడు ఖచ్చితంగా, పైన జగనన్నే వస్తాడు. అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు అక్క చెల్లెమ్మలు జగనన్నని తీసుకొచ్చుకోవాలని పట్టుదల మీద.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నెల్లూరు జిల్లాలో మన విజయసాయి రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆయన గురించి మీరు చెప్పండి.
విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన ప్రజల సేవ చేయాలని ఒక కాన్సెప్ట్తో వచ్చారు. రాజకీయంగా కాదు, ప్రజల సేవ కోసం అని వచ్చారు. నెల్లూరు ఆయన పుట్టిన ఊరు ఇది, పుట్టిన జిల్లా కాబట్టి దీన్ని డెవలప్ చేసుకోవాలని ఆ ఉద్దేశంతో అందుకే వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఒక మాట ఇవ్వంగా అది ఒక అవకాశంగా తీసుకొని అదృష్టం భావించి పుట్టిన జిల్లాకు వచ్చి నేను ఏదో చేయాలని వచ్చున్నాడు. ఆయన అయితే విపి ప్రభాకర్ రెడ్డి అయితే ఆయన ఏదో బిజినెస్ ఏదో ఉండి ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ డబ్బులు ఇచ్చేస్తే వస్తుంది అనుకుంటున్నారు. అది ఎవరు నమ్మరు. కోవూరు ప్రజలు అస్సలు నమ్మరు. వాళ్ళకు ఓట్లు పడవు. జగన్ ప్రసన్నకే పడితే విజయసాయి రెడ్డి గారికి వేస్తారు.
Please subscribe dot news.